T V triple nine news కి స్వాగతం. మున్సిపాలిటీ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి జెండా ఎగురవేసి వందనం చేశారు. Municipal commissioner, ward councillor, municipal chairperson Jakkula Shweta, police అధికారులు, పట్టణ మైనార్టీ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
जनगण मन भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, हिमाचल यमुना गंगा उच्चल जल शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
ఈరోజు ఈరోజు మనకందరికీ స్వాతంత్రం దొరికింది. దాదాపు డెబ్బై ఎనిమిది ఏళ్ల కింద సీనియర్ నాయకులందరూ కష్టపడి మన భారతదేశానికి స్వతంత్రం ఇప్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు జనాలందరూ మొత్తం భారతదేశంలో స్వేచ్ఛగా పూర్తిగా మంచి మనసు పూర్తిగా పనిచేసుకుంటున్నారు. వాళ్ళందరికీ ఎల్లకాలం సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ మన బెల్లంపల్లికి ప్రత్యేకంగా ప్రజలందరికీ మళ్ళొకసారి నేను మనవి చేసుకుంటున్నా. మనకు మంచి రోజులు వస్తున్నాయి. పెద్దలు రేవంత్ రెడ్డి గారు, సోనియమ్మ తల్లి ఇచ్చిన గ్యారంటీల గురించి కూడా మనం అన్ని పనులు చేసుకొని మన ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్లో ఇవాళ నేను మళ్ళొకసారి కోరుకునేది ఏంటంటే మన బెల్లంపల్లికి అభివృద్ధి చేసుకుందాం, అందరితో కలిసికట్టి పని చేసుకుందామని మళ్ళీసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.